కాంగ్రెస్ పార్టీ జహీరాబాద్ ఎంపీ అభ్యర్థిగా సురేష్ షెట్కార్ పేరు ఖరారు కావడంతో మహమ్మద్ నగర్ మండల కేంద్రంలో శనివారం పార్టీ నాయకులు బాణసంచాలు కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, రేవంత్ రెడ్డి, సురేష్ షెట్కార్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో నాయకులు ప్రదీప్, మల్లికార్జున్, సవాయి సింగ్, రవీందర్ రెడ్డి, ఖలీక్, నాగభూషణ్, సంతోష్ రాథోడ్ ఉన్నారు.
షెట్కార్ సార్ నాయకత్వం వర్ధిల్లాలి. అలాగే అలాగే బీఆర్ఎస్ గారైనటువంటి మన బీబీ పాటిల్ ఆయన రెండు దఫాలుగా ఎన్నుకొని మరి కాన్స్టిట్యున్సీ లెవెల్లో నియోజక జహీరాబాద్ పార్లమెంట్లో ఎన్నడూ ఏ విధంగా ఆయన తిరగనటువంటి అభివృద్ధి కార్యక్రమంలో ఏది ఏ విధంగా తిరగలే ఆయన. కాబట్టి ఆయనకు ఏ ముఖం పెట్టి ఈరోజు బీజేపీ పార్టీ ఆయనకు టికెట్ ఇచ్చి మరి ముందుకు సాగుతున్న బీజేపీ. కాబట్టి నాయకులారా, నేను ఒకటి అడుగు ఒకటే ఒకటే క్వశ్చన్ అడుగుతా ఉన్నాను. ఆయనకు టికెట్ ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా మన షెట్కార్ సార్ ఏ విధంగా పనిచేసిర్రు, మరి ఆయనకు మరి జుక్కల్ జుక్కల్ కాన్స్టిట్యూన్సీలో కానీ, అలాగే మన ఎల్ఆర్డి కాన్స్టిట్యూన్సీలో కానీ, అలాగే జహీరాబాద్ కాన్స్టిట్యూన్సీలో కానీ ఈ విధంగా ఆయన అభివృద్ధి చేసిన ప- పనులు మనం చూస్తా ఉన్నాము. షెట్కార్ త్యాగానికి ప్రతిఫలంగా ఈరోజు ఆయన హైకమాండ్ గుర్తించి ఆయనకు టికెట్ ఇవ్వడం, ఆయనకు బంపర్ మెజార్టీలో గెలిపించాలని ఈ యొక్క కాన్స్టిట్యున్సీ లెవెల్లో మన కాంతన్న గారి, మన మదనన్న గారి, అలాగే జహీరాబాద్ పార్లమెంట్ విషయంలో చూసిన చూసినట్టయితే ఆయనకు భారీ మెజార్టీతో గెలిపించి మనకు ఆయన రుణం మనం తీర్చుకోవాలనేసి ఈ సందర్భంగా ఈరోజు nizamsagar మండల్లో మేము ఈ విధంగా టపాకాయలు కలిసి ఆయన సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, షెట్కార్ సార్ నాయకత్వం.